నీ బియర్ అయ్యి లోపు నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడగొచ్చా బియర్ విత్ అబియా అడుగు నీ ఫ్రెండ్స్ దగ్గర నీకు నచ్చని విషయం ఏంటి వాళ్ళందరూ తాగేసి నేను మాత్రం తాకుండా వాళ్ళ టార్చర్ నేను భరించడం మరి నచ్చింది నేను మాత్రం తాగేసి వాళ్ళెవ్వరూ తాకుండా నా టార్చర్ వాళ్ళు భరించడం ఫ్రెండ్ కి బెస్ట్ ఫ్రెండ్ కి తేడా ఏంటి మన గతంలో జరిగిన కథలు చెప్తే వినేవాడు ఫ్రెండ్ కానీ ప్రతి ఉండేవాడు బెస్ట్ ఫ్రెండ్ మీ భాషలో చెప్పాలంటే మనం హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు ఒంట్లో ఎలా ఉందరా అని అడిగేవాడు ఫ్రెండ్ నర్స్ ఎలా ఉందరా అని అడిగేవాడు బెస్ట్ ఫ్రెండ్ అభి మంచి ఫామ్ లో ఉన్నట్టున్నావు ఏదో బియర్లో మరి బెస్ట్ ఫ్రెండ్కి లవర్కి మన పక్కన ఒకరు ఉంటే బాగుంది అనిపిస్తే బెస్ట్ ఫ్రెండ్ మన పక్కన ఒకరు లేకపోతే ఉండలేమనిపిస్తే లవర్ నేను ఎవరైనా లవ్ చేస్తే తన దగ్గర నుంచి నువ్వు ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి ఈ కోపం ఇష్టం ఇవేమైనా యాక్ట్ చేయొచ్చు కానీ మన కోసం ఇప్పుడు ఏడుస్తున్నారంటే ఈ ప్రపంచంలో అందరికంటే ఎక్కువ వాళ్ళు మనం ప్రేమిస్తున్నారు మరి నువ్వు ఎప్పుడైనా ఏడ్చావా ఇంకా అదృష్టం కలగలేదు తొందరలోనే ఏడుస్తావు నా లైఫ్ లోకి రావడం అన్నది ఇట్ మీన్స్ అ అలాట్ ఫ్యామిలీని కన్విన్స్ చేస్తానా లేక డాక్టర్ గా మాత్రమే కంటిన్యూ అవుతానా తెలియదు కానీ రేపు నా ఫ్యూచర్ ఏదైనా మ్యూజిక్ ని మాత్రం వదలను నాకు మహా మీద ఫీలింగ్స్ అయితే ఉన్నాయో తనకి నా మీద నుంచి మంచి అలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అనిపించింది పశువులతో మాట చెప్పి ప్రపోజ్ చేసేద్దాం రాబి ఏ వాడు వస్తే ఇంటికి దారి కనబడదా నీకు ఎక్కడ మాడు థ్యాంక్స్ రమ్య హాయ్ అబి హాయ్ అంకుల్ హాయ్ రే రే ఏంట్రా సడన్ గా చెప్తే స్టేషన్కి వచ్చేవాడుగా ప్రాజెక్ట్ ముందే అయిపోయింది బాబాయ్ అనుకోకుండా బయలుదేరి వచ్చేస్తా బెస్ట్ ఫ్రెండ్ వాసు మామయ్యాడు బయలుదేరుతున్నారా ఒకసారా ఎలాగో ఆడికి రెండు నెలల్లో ఉద్యోగం వచ్చేస్తుంది ఆ మాట అనేసుకుంటే రెండు వైపులా ఏమంటారా నీకు ఇంకేం పని లేదా చెప్పేందుకేం జరగలేదురా లాస్ట్ ఇయర్ వెళ్ళాను కదా ఇంట్లో వాళ్ళతో మహావాళ్ళనే చాలా రోజుల తర్వాత మళ్ళీ తన్నాను అక్కడే చూశాను అప్పుడు ఎప్పుడో వచ్చింది మిస్అండర్స్టాండింగ్ వల్ల మాట్లాడము మా ఫ్యామిలీస్ మధ్య ఆ పెళ్ళలో మా బాగా ఎమోషనల్ కి అందరూ సరండి ఆ తర్వాత క్యూస్గా ఫ్యామిలీస్ కలవటం మాట్లాడుకోవటం ఇలా చాలా జరిగాయి మహాని చూసిన తక్కువ సరే మాట్లాడుకున్న చాలా తక్కువ మాటలు కానీ ఎందుకు తెలియదు తన బాగా నచ్చింది తన గురించి నాలో నేను ఇలా అనుకోవటం తప్ప ఇలా అనుకుంటున్నాను మహాకి ఏమాత్రం తెలియదు లక్కో గాడ్స్ క్రేసు మా బిల్చు పాజిటివ్ నా విషయంలో ఇద్దరు ఫ్యామిలీ చాలా హ్యాపీ నా లాంటి ఆలోచన తనకే ఉంటే అసలు ప్రాబ్లం లేదురా బట్ తన మనసులో ఏముందో తెలియాలిగా చూద్దాం సర్లే నా సంగతి అలా ఉంచి నువ్వు లవ్లో పట్టు వింటరా ఎవరా అమ్మాయి నా పరిచయం చేయవా పుద్ధుని పరిచయం చేశావు నేను లవ్ చేస్తుంది మహాన్ రే నువ్వు మహాన్ లవ్ చేస్తున్నావు తెలియగానే నేను సైలెంట్ అయిపోయి సైడ్ అయిపోయి ఒక డ్రామా క్రియేట్ చేసి ఇలా చేయడం అవ్వాలి కాదురా దగ్గర నీతో నేను ఫేక్ కావలేదు అయినా ఒక అమ్మాయి అందంగా ఉందంటే ఇద్దరు ముగ్గురు వెంట పట్టం కామన్ తన ఒక నూకేజ్గానే మిగతా వాళ్ళు సైలెంట్ అయిపోట్లా ఇదే అంతే కాకపోతే ఏంటంటే ఇక్కడ ఫ్రెండ్స్ అయ్యాం అంతే తేడా మహాతో ఏదైనా ఫస్ట్ నీకే కదా చెప్తాను నాకు నేనంటే ఇష్టం అని తెలుసుకుని అది లవ్ అని కాన్ఫిడెంట్ గా నేనే చెప్పలేను రా మించు మించి ఇద్దరు సిచ్యువేషన్ ఒకటే తన మనసులో ఏముందో తెలియాలంటే ముందు మన ఏముందో తనకు తెలియాలి అయితే ఇప్పుడు ఏం చేద్దాం చెప్పేద్దాం ఓకే ఓకే వన్ కోల్డ్ విత్ క్రీమ్ ఐస్ బ్లెండెడ్ నాట్ క్రష్డ్ ఓకే వెళ్ళేంత వరకు డాడీ ఇద్దరు నీ గురించే మాట్లాడుకున్నారు తెలుసా ఆ రోజు వాడికి మంచి ఫ్యూచర్ ఉంది నాకు తెలుసు వాడు పర్ఫెక్ట్ అని అలా ట్రాన్స్ లోకి వెళ్ళిపోయారు దే ఆర్ సో హ్యాపీ ఫర్ యు అసలు అనుకోలేదు మీరిద్దరు ఫ్రెండ్స్ అయి ఉంటారని ఇట్స్ స్మాల్ వరల్డ్ అవును ఏంటి సడన్ గా కలవాలన్నారు ఓ వారం నెల ఆ తర్వాత అయినా మహా కానీ ఇప్పటికిప్పుడు ఎలా చెప్పాల్సి వస్తాను అనుకోలేదు నేను ఇటు ఫ్రెండ్స్ అంటే అసలు ఈ ప్రాబ్లం వచ్చేదే కాదు కానీ ఇద్దరు ఫ్రెండ్స్ కాబట్టి మా ఇద్దరి మధ్య ఏ ప్రాబ్లం రావటం మాకు ఇష్టం లేదు సో సో ఏంట్రా కొన్ని పక్కన రైట్ ఎప్పుడైతే వీడు నేను మీ అన్న పెళ్ళి చూశాడో అప్పుడే ఫ్లాట్ నీకోసం గుండెల్లో గుడి చర్చు మసీదు అన్నీ కట్టేశాడు మామూలుగా ఒక అమ్మాయి గురించి మాట్లాడటం ఇప్పుడు కానీ లేదు అలాంటిది ఎంత ఫీల్ అయ్యి మాట్లాడింది ఫస్ట్ టైం నీ గురించి బయట చెప్పట్లేదు గానీ లబ్జ్ లా చెప్పరా నాకు నీ మీద ఉన్న ఫీలింగ్కి లవ్ అనే మాట కరెక్టా కదా తెలియదు మహా ఎందుకంటే నాకు సంబంధించినంతవరకు ఇట్స్ మోర్ దెన్ దాట్ లవ్ అంటే కొద్ది రోజులు కలిసి ట్రావెల్ అయ్యి ఒకళ్ళని ఒకళ్ళు అర్థం చేసుకుని కలిసి బతికితే బాగుంటుందా లేదా అని ఆలోచించి తీసుకునే ఒక డెసిషన్ నిన్ను చూసి నెక్స్ట్ మినిటే డిసైడ్ అయిపోయిన మహా ఇక ఆలోచించక్కర్లేదండి ఇంట్లో వాళ్ళు ఎవరిని చెప్తే వాళ్ళే చేసుకుందాం అనుకుని నేను పెళ్ళంటూ చేసుకుంటే మహానే చేసుకుంటాను ఇంట్లో ధైర్యంగా చెప్పి ఎంతగా బట్ నీ ఇష్టం ఏంటో తెలియకుండా నా ఇష్టం నువ్వు అని చెప్పడం నీ ఫీలింగ్స్కి రెస్పెక్ట్ అన్నట్టే అందుకే ఆగిపోయానుమా నువ్వు కాదంటే ఏమవుతానో తెలియదు కానీ అవునంటే మాత్రం నాకంటే హ్యాపీగా ఇంకెవరు ఉండలేరుమాటమ్మాజు వాటర్ చూసమ్మా ఏదో ఫ్లో నీ గురించి అలా ఫీల్ అయ్యాను కానీ వీళ్ళు ఎంత ఫీలింగ్ ఉందని నిజంగా నేను అనుకోలేదు మహ నాకు మా ఫ్రెండ్షిప్ తప్ప ఇంకో ప్రపంచం తెలీదా లైఫ్లో అన్నిటినీ క్యాజువల్గా తీసుకునే నేను సీరియస్గా తీసుకుంది వీడిని తర్వాత మనం అలా యాక్సిడెంట్తో కలవటం ఇద్దరికి మ్యూజిక్ ఇష్టం అవటం ఈ ట్రావెల్ లో నాకే తెలియకుండా కనెక్ట్ అయిపోవటం ఇదంతా నాకు కూడా కొంచెం కొత్తగా అనిపించింది వీడు వచ్చాక వీడితో మాట్లాడినతో చెప్తా అనుకున్నాను కానీ ఇలా వీటితో పాటు నీకు చెప్పాల్సి వస్తుంది అనుకోలేదు ఇదొక అమ్మాయిని చూడటం వెంట పట్టడం తనే లైఫ్ను పుణేయటం ఇదంతా టైం వేస్ట్ అనిపించేది కానీ ఎప్పుడైతే నేనేం చేశాను మీకోసం టైం అయినా వేస్ట్ చేసి అనిపించాను మనకు ఒకరు ఎంత నచ్చారో చెప్పగలిగితే అది ఇష్టం ఎంత ఇష్టమో చెప్పలేకపోవటమే ప్రేమ చెప్పలేనది ప్రేమ నువ్వు అవునన్నా కాదన్నా ఫ్యూచర్ ఏదైనా యూల్ ఆల్వేస్ పేపర్ ఆఫ్ మై లైఫ్ మేము చెప్పాం కదా నువ్వు వెంటనే ఏం చెప్పక్కర్లేదు టేక్ యువర్ ఓన్ టైం నీకు ఎప్పుడు చెప్పాలనిపిస్తే అప్పుడే చెప్పు నీ అంతకు నువ్వు చెప్పేంత వరకు ఈ టాపిక్ గురించి నీతో అసలు డిస్కస్ చేయం ఏంటరా వాసు మంచి ఫామ్లో ఉన్నా ఊరుకోరా అది కదా ప్రిపేర్ వచ్చావేంటి లేదు బాబాయ్ ముందు ఎప్పుడు నేను ప్రిపేర్ అవ్వండిగా